Good morning ప్రజలకు అందరికీ కూడా నమస్కారం, వ్యూవర్స్ కూడా. ముఖ్యంగా కాలుష్యం పెరిగిపోతూ ఉంది అనేటువంటి అంశంలో ఒక ఆర్టికల్ ఆధారంగా మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాలుష్య సమస్యకు కులం పులుముతూ ఉన్నారు. ఇక్కడ కాలుష్య కారకాల గురించి భారతదేశంలో ఏదైతే ఈ యొక్క పాత రైస్ తోటి లేదా కొత్త రైస్ తోటి ఈ యొక్క ఒక ఇథనాల్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయబోతున్నారో, చేస్తున్నారో ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ, తెలంగాణలో మరీ ఒక జిల్లాలో రైతులందరూ కూడా దీని మీద యుద్ధం చేస్తూ ఉన్నారు. అంటే ధర్నాలు, సమ్మెలు, వీళ్ళందరూ కూడా దళితులకు సంబంధించినటువంటి వ్యక్తులు. ఇక దీని గురించి మనం విశ్లేషణ చేసే ప్రయత్నంలో గద్వాల్ జిల్లా రాజోల్ మండలం పెద్ద ధన్వాడ, దానికి సమీపంలోని మరో 12 గ్రామాల ప్రజలు తమ గ్రామాలు, పొలాలు మధ్యలో ఇథనాల్ ప్లాంట్ నిర్మాణం ప్రయత్నాలను వ్యతిరేకిస్తూ ఏడాది కాలంగా ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో అధికార పార్టీ నాయకుడు ఒకరు ప్లాంట్ నిర్మాణాన్ని ఆపిస్తానని హామీ ఇవ్వడంతో తమకు న్యాయం జరుగుతుందని నమ్మి ఆందోళన విరమించారు. కానీ 3 నెలల తర్వాత కంపెనీ నిర్మాణ ప్రక్రియను తిరిగి ప్రారంభించడంతో ప్రజలు మరలా సంఘటితమయ్యారు. వేలాది మందిగా కంపెనీ స్థలానికి చేరారు. కంపెనీ బౌన్సర్లు ప్రజలపై దాడి చేయడంతో ఒక ఆమెకు తలకు గాయమైంది.
చూస్తావా ముందు నువ్వు ఇదేనా?
ఆగ్రహించిన ప్రజలు పనివారి కోసం కట్టిన గుడారాలను ధ్వంసం చేసి కంటైనర్ను తగలబెట్టారు. దీనిపై పోలీసులు 40 మందిపై కేసులు పెట్టి వారిలో 12 మందిని అరెస్ట్ చేసి జైలుకు పంపారు. జూన్ 18న వారిని కోర్టుకు తీసుకొచ్చినప్పుడు రైతులకు చేతులకు బేడీలు వేశారు. గతంలో లగచర్ల ఘటనలో రైతుల చేతులకు బేడీలు వేయడాన్ని రాష్ట్ర హైకోర్టు తీవ్రంగా తప్పుపట్టి మందలించినా తిరిగి అదే తప్పుడు పనులు తప్పుడు పోలీసులు పెద్ద ధన్వాడ రైతుల విషయంలో చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఖమ్మం రైతులతో ఇలానే వ్యవహరించింది, ఫలితాన్ని అనుభవించిందని కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించాలి. పెద్ద ధన్వాడ ఘటన నేపథ్యంలో రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రులు శ్రీధర్ బాబు ఆ ప్రాంతంలో ఇథనాల్ ప్లాంట్ ఏర్పాటు తథ్యమని ప్రకటించారు. ఇథనాల్ ప్లాంటుతో కాలుష్యానికి అవకాశమే లేదని, అత్యాధునిక పద్ధతులతో వాటిని నిర్మిస్తామని కూడా తెలిపారు. ప్లాంటుకు సంబంధించిన అన్ని అంశాలపై రైతులకు అవగాహన కల్పించామని, ప్రభుత్వ వివరణతో ప్రజలు సంతృప్తి చెందారని కూడా ఆయన ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఇథనాల్ ప్లాంట్తో కాలుష్యానికి అవకాశమే లేదన్నది నిరాధారం. ప్రపంచంలోనే అత్యధికంగా ఇథనాల్ ఉత్పత్తి చేసే దేశం అమెరికా. అక్కడ కాలుష్య నియంత్రణ సంస్థలు వాయు కాలుష్యాన్ని తొలగించడానికి కంపెనీలపై అనేక నియమాలు పెడతాయి. ఇథనాల్ ప్లాంట్ నుంచి వెలువడే వోలటైల్ ఆర్గానిక్ కంపౌండ్ విఓసిలను తొలగించడానికి థర్మల్ యాక్సిలరేటర్ కానీ ఇతర బయోటెక్నిక్ సాధనాలను కానీ వినియోగిస్తే అవి ప్లాంట్ నుంచి వెలువడే వాయు కాలుష్యం 95 నుంచి 95% వరకు తగ్గిస్తాయి. ప్రపంచ వనరుల సంస్థ జూన్ 10 నాటి తమ విశ్లేషణలో అమెరికా ఇథనాల్ ఉత్పత్తి విస్తరణ, దాని వాతావరణ ప్రభావాలపై అనేక ప్రశ్నలను లేవనెత్తింది. ఈ విశ్లేషణ ప్రకారం 2021లో ఇథనాల్ కంపెనీలు, రిఫైనరీలు 17.4 మిలియన్ మెట్రిక్ టన్నుల కార్బన్ డయాక్సైడ్ను సమానమైన గ్రీన్హౌస్ వాయువులను విడుదల చేశాయి. ఇది 44 బిలియన్ మైళ్ళు డ్రైవింగ్తో వచ్చే కాలుష్యానికి సమానం. అదనంగా ఈ ప్లాంటు ఆయిల్ రిఫైనరీలతో పోలిస్తే 4 రెట్లు ఎక్కువ అసెటిలేటెడ్ అక్రోలియన్, ఫార్మాల్డిహైడ్ ఎక్సెస్ వంటి వోలటైల్ ఆర్గానిక్ కంపౌండ్స్ను విడుదల చేస్తాయి. కానీ శ్వాసకోశ సమస్యలకు కారణమవుతాయి. ఇథనాల్ కోసం అధిక నీటి వినియోగాన్ని కలిగిన వరి, మొక్కజొన్న, సోయాబీన్స్ పంటల సాగు భూగర్భ జలాలను క్షీణిస్తుంది. అమెరికాలోని ఎన్విరాన్మెంటల్ ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్ట్ IEIP 2024లో విడుదల చేసిన నివేదిక ప్రకారం ఇక్కడి 191 ఇథనాల్ ప్లాంట్లు, 71 బయోడీజిల్ ప్లాంట్లు, 13 రెన్యూవబుల్ డీజిల్ ప్లాంట్లు కలిసి 12.9 మిలియన్ పౌండ్ల విష పదార్థాలను వాతావరణంలో విడుదల చేశాయి. తగిన నియంత్రణ పద్ధతుల్లో 95, 99% వరకు వాయు కాలుష్యాన్ని తొలగించిన తర్వాతనే అదనంగా ఇంత కాలుష్యం మొదలవుతుందన్నారు. ముఖ్యంగా ఇది మనం గుర్తించాలి. నిజానికి భారతదేశంలో, మన రాష్ట్రంలో ఇథనాల్ ప్లాంట్కు ఇచ్చే పర్యావరణ అనుమతుల్లో ఈ వాయు కాలుష్యానికి అసలు గుర్తించడమే లేదు. అందుకే ఇప్పటికే ఉత్పత్తి ప్రారంభమైన నారాయణపేట జిల్లా మరికల్ మండలం చిత్తనూరు ఇథనాల్ ప్లాంట్ పరిసర గ్రామాల ప్రజలు దుర్వాసనతో తల్లడిల్లుతూ ఉన్నారు. ఇథనాల్ ప్లాంట్ అక్రోలియన్ శ్వాస సమస్యలు, అస్తమాకు కారణం. హెక్సిన్ నాడి మండలం దెబ్బతింటుంది. అసెటిల్స్ హెల్పైడన్ క్యాన్సర్కు కారణం వంటి విష వాయువులను ఎక్కువగా విడుదల చేస్తాయి. ఇథనాల్ కోసం అదనంగా పండించే మొక్కజొన్న ఉత్పత్తి భూసార క్షీణతకు, అడవుల నిర్మూలనకు, ఆవాస నష్టానికి కారణమవుతున్నాయి. ఇవన్నీ కలిపి భూతాపాన్ని మరింత పెంచుతాయి అనేటువంటి అంశం ప్రజలు గుర్తించాలి. ఇథనాల్ ప్లాంటుల కాలుష్య సమస్యకు సరైన వివరణ ఇచ్చి ప్రజలను సమాధానపరిచే బదులు కంపెనీ యజమానులు ఈ సమస్యను కుల సమస్యగా చిత్రీకరించే ప్రయత్నం చేసింది. బీసీ కులాల సంఘాల నాయకులతో పత్రికా సమావేశం ఏర్పాటు చేయించింది. బీసీలు పరిశ్రమలు నిర్మించి తెలంగాణ అభివృద్ధి చేస్తుంటే ఓర్వలేని కొంతమంది వ్యక్తులు రాజకీయ పార్టీల మద్దతుతో దాడులకు పాల్పడుతున్నారని వారు ప్రకటించారు. ఈ వాదనల ఆధారం చేసి లేనిది. ఎందుకంటే ఇప్పటి వరకు చిత్తనూరు, దివార్పూర్, పెద్ద ధన్వాడల ప్రాంతాల్లో ఇథనాల్ వ్యతిరేక పోరాటాలలో పాల్గొన్న వారిలో అత్యధికులు దళితులు, వెనుకబడిన వర్గాల ప్రజలే. వారు కేసులకు రాజ్యహింస గురై జైలు పాలయ్యారు. ప్రజల ఆందోళనకు ఇథనాల్ ప్లాంటుల కాలుష్య భయమే ప్రధాన కారణం. పైగా ఈ ప్లాంటులు నిర్మిస్తున్న ప్రాంతాల్లో రైతులకు ప్రయోజనము, నిరుద్యోగులకు ఉద్యోగాలు అనే వాదనలు కూడా అబద్ధమని ఇప్పటికే తేలిపోయింది. ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విషయాలను మనం గమనిస్తే, ఈ ఇథనాల్ ప్లాంట్ ప్రారంభమయ్యే ప్రాంతాల్లో స్థానిక కంపెనీలు కనీస మద్దతు ధరలకు నేరుగా రైతుల నుంచి మొక్కజొన్న, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఇవన్నీ కూడా FCI నుంచి బియ్యము సరఫరా చేసింది. ఇవన్నీ పెట్టుబడిదారులు ఏ కులం వారైనప్పటికీ.
ఇంకెంతసేపు వీడియో తీస్తావు చెప్పరాదా?